హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చింత చిగురు పప్పు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ఒక కుండలో ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలి. కుండలో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఆ నీటిని వంపేసుకొని మళ్ళీ తగినన్ని నీళ్లు వేసి పెట్టుకోవాలి. మీ పప్పు క్వాంటిటీని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోండి. కొంతమంది గట్టి పప్పు తింటారు, కొంతమంది నీళ్ళ పప్పు తింటారు కదా, సో అందుకని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ కుండని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇది ఉడుకుతుండగా వన్ బై వన్ అన్నీ కూడా యాడ్ చేసుకుందాం. దీనికి ఎండుమిర్చి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎండుమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి, బాగుంటుంది. లేకపోతే తొక్కలు తొక్కలుగా ఉంటుంది, పప్పు బాగుండదు. ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే ఫోర్ మీడియం సైజ్ టమాటాలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే జీలకర్ర అండి, జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంటుంది, పప్పులోకి వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా ఉడుకుతుండగా కొద్దిగా చింతపండు యాడ్ చేయాలండి. చూసి వేసుకోండి చింతపండు, ఎందుకంటే చింత చిగురు పులుపు ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చింత చిగురుని కడుక్కొని ఇలా వేసేసుకోవాలి. ఈ కందిపప్పు మెత్తగా ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసేసి కావాలనుకుంటే మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు మనకు కందిపప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. స్టవ్ ఆపేసాను. ఇప్పుడు ఈ రసంని పక్కకు తీసుకోవాలి. ఈ రసం కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలకి పెట్టండి, చాలా మంచిది హెల్త్కి, చాలా బాగుంటుంది కూడా. పెద్దవాళ్ళం కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రసం అంతా కూడా ఒక గిన్నెలో కొంపేసుకొని ఈ పప్పుని మెత్తగా వెనుపుకోవాలి. మీకు ఇలా కంఫర్ట్గా లేదనుకుంటే కింద కూర్చొని కూడా ఎనుపుకోవచ్చు. ఇలా మెత్తగా ఎనుపుకున్న తర్వాత దీనికి తిరుగుమాత పెట్టుకోవాలి. దీన్ని పక్కకు పెట్టేసి బాండ్లీ పెట్టి స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ అయితే సరిపోతుంది ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకునే ఉల్లిపాయ ముక్కలు, అలాగే కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిని వేయాలి. అలాగే పచ్చి కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తుంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలను కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ తిరుగుమాతని వేయించుకోవాలి. ఈ తిరుగుమాతని కొద్దిగా రసంలోకి వేసుకొని మిగిలిన తిరుగుమాతలోకి మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పును వేసేయాలి. కొద్దిసేపు ఈ తిరుగుమాతలో పప్పుని ఉడకనివ్వాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రాగి సంకట్లోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పప్పుని ఒక బౌల్లోకి తీసేసుకుంటే అంతేనండి, వేడి వేడి చిగురు పప్పు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే please like, share and subscribe my channel. Thanks for watching.